శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే వాస్తు శాస్త్రం అనేది శాస్త్రం ఎప్పుడు కూడా మంచిగా చెబుతుంది, చెడు చెప్పదు. శాస్త్రం మనం ఫాలో అయ్యి అందులో ఉన్నటువంటి మంచిని కనుక మనం గ్రహించగలిగితే తద్వారా ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది అనేటువంటి నేను పరిపూర్ణంగా నమ్మేను. కాబట్టి ఈ విషయాలన్నింటిని కూడా మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను, చెబుతున్నాను కూడా. శాస్త్రాన్ని మనం నమ్మటం వలన ఆ శాస్త్రం ద్వారా మనకు వచ్చేటువంటి మంచి ఏదైతే ఉందో దానిని ముందు నేను పొంది పొందిన తర్వాత దాని యొక్క ప్రతిఫలం అందరికీ తెలియజేయడం కోసం నా ప్రయత్నం ఇదంతా. ఆ క్రమంలో మనం స్థలాలు, స్థలాల యొక్క లక్షణాలు, ఏ స్థలం ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి పనికొస్తుంది అనేటువంటిది చూస్తున్నాము. ఈ రోజు మనం తెలుసుకునేటువంటి స్థలం ఏమిటంటే ఉత్తర స్థలం. ఒక స్థలానికి లేదా గృహానికి కేవలం ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు దానిని ఉత్తర స్థలం ఉంటారని గత వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. తూర్పు స్థలానికి సంబంధించి మనం చెప్పుకున్నట్లుగానే కేవలం ఒక స్థలానికి ఉత్తరం రోడ్డు మాత్రమే ఉంటే ఆ యొక్క ఉత్తర స్థలానికి సంబంధించి లేదా ఉత్తరం బ్లాక్ సంబంధించి కేవలం గృహ నిర్మాణాలకి ఎక్కువగా ఉపయోగపడుటకు అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్తరం ఎంతైనా పెరగొచ్చు, పడమర పెరగకూడదు, దక్షిణం పెరగకూడదు, తూర్పు కూడా పెరగొచ్చు. అంటే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ప్రహరీ కట్టుకోకపోయినా సరే ఇంటి వరకు మనం ఇల్లు నిర్మాణం చేసినా కూడా ప్రహరీ నిర్మాణం చేసుకోకపోతే ఉత్తరం రోడ్డు పెరిగినా కూడా మనకు మంచిదే. ఇంకొకటి, ఇలా రోడ్డు ఉన్నప్పుడు కూడా ఉత్తరం రోడ్డు అయినా సరే కొన్ని నష్టాలు ఉన్నాయి. అవేంటో తర్వాత వీడియోల్లో చెప్పుకుందాం. మరలా ఉత్తరం కుబేర స్థానం అంటే ఉత్తరానికి అధిపతి కుబేరుడు కాబట్టి మనం దక్షిణము నుండి పడమర నుండి గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని ఉత్తరం కానీ తూర్పు కానీ, అంటే ఉత్తరం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఫేసింగ్ అనేది ఉత్తరం ఫేసింగ్ మారుతుంది కాబట్టి స్విమ్మింగ్ పూల్స్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ, లేదా వాటర్కి సంబంధించినటువంటివి కానీ, లేదా గుంటలు పెట్టుకుని నిర్మాణం చేసుకునేటువంటి దేనికి సంబంధించి అయినా సరే ఉత్తర స్థలం అనేది యోగదాయకంగా ఉంటుంది. ఎక్కువగా వ్యాపారాల కన్నా కూడా గృహ నిర్మాణానికి ఉత్తర స్థలం, ఉత్తరం బ్లాక్ అనేది ఎక్కువగా ఉపయోగపడడానికి అవకాశం ఉంది. అంటే వ్యాపారానికి పనికిరాదు అనేది కాదు, వ్యాపారానికి కూడా పనికి వస్తుంది, కానీ వ్యాపారానికన్నా కూడా గృహ నిర్మాణానికి ఎక్కువగా పనికి రావడానికి అవకాశం ఉంది. మరలా ఒకవేళ ఉత్తర సింహద్వారాలు ఈ స్థలం యొక్క యజమానికి సరిపోలేదనుకోండి, తూర్పుకి సింహద్వారం పెట్టుకొని ఉత్తరంగా కూడా పోవచ్చు, పోయేటువంటి అవకాశం ఉత్తర స్థలానికి ఉంది. అంటే ఉత్తర వర్గును బట్టి, అంటే నామాక్షరాన్ని బేస్ చేసుకుని కానీ నక్షత్రం ప్రకారం వచ్చినటువంటి పేరు ఏదైతే ఉందో దానిని బేస్ చేసుకుని మనకు వచ్చేటువంటి వర్గు ప్రకారం, అంటే తూర్పు సింహద్వారం వస్తుందా, ఉత్తర సింహద్వారం వస్తుందా, పడమర సింహద్వారం వస్తుందా, దక్షిణ సింహద్వారం వస్తుందా, ఇవన్నీ కూడా వర్గుల మీద డిపెండ్ అయి ఉంటాయి.
వర్గు ప్రకారం ఉత్తరం రోడ్డున్నా ఉత్తరం ఫేసింగ్ అయినా సరే ఉత్తర సింహద్వారం గనక యజమానికి యజమానురాలికి రాకపోతే తూర్పు సింహద్వారం పెట్టుకొని ఉత్తరంగా మనం నడవటకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొకటి గృహ నిర్మాణం చేసుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి ఉత్తరం స్థలం లేదా ఉత్తరం బ్లాక్ అనేది గృహాలకి, గృహ నిర్మాణాలకి లేదా అపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కువగా కూడా ఉపయోగపడుతుంది. వ్యాపార సంస్థలకి కూడా ఉపయోగపడుతుంది. కానీ రోడ్డు ఎక్కువ ఉంటుంది, ఉత్తరం ఖాళీ వదులుతాం కాబట్టి పెద్ద స్థలాలు ఉన్నప్పుడు పార్కింగ్ అనేది అంటే కస్టమర్స్ లేదా జనాలు వ్యాపార సంస్థలకు రావటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి వ్యాపార సంస్థలకి అంత అనుకువగా ఉండదు. ఏ స్థలానికి సంబంధించి అయినా లేదా ఏ బ్లాక్కి సంబంధించి అయినా సరే వాస్తు శాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాన్ని మనం పాటించాలి. ఎందుకు? ఆ శాస్త్రం ద్వారా మంచే ఉంది, చెడేం లేదు. యావత్ భారతదేశంలో ఎక్కడ చూసుకున్నా సరే లేదా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా సరే డోరు ఏ డైరెక్షన్లో పెట్టాలో ఆ డైరెక్షన్లో మాత్రమే పెట్టారు. ఎయిటీ పర్సెంట్ లేదా నైంటీ పర్సెంట్. ఎందుకంటే రాంగ్ డైరెక్షన్లో ఎటువంటి డోరు కూడా పెట్టలేదు. మీకు ఉదాహరణకి చెప్పాలంటే డోరు ఎప్పుడైనా సరే సెంటర్ లేదా తూర్పు ఈశాన్యంగా పెడతారు, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. తూర్పు ఆగ్నేయంగా ఏ హోటల్కైనా అపార్ట్మెంట్కైనా లేదా గృహ నిర్మాణానికి సంబంధించి అయినా ఏ షెడ్డుకైనా సరే పెట్టరు. అదే శాస్త్రము. అంటే తూర్పు సెంటర్ తూర్పు భాగంలో కానీ లేదా తూర్పుకి ఈశాన్య భాగంలో కానీ పెడతారు. మరి శాస్త్రాన్ని పాటించకపోతే మరి ఆ డైరెక్షన్లో మాత్రమే సింహద్వారాలు కానీ లేదంటే డోర్లు కానీ ఎందుకు పెడుతున్నారు? తూర్పు ఆగ్నేయంగా కూడా పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పెట్టుకోరు? అంటే మీరు పెట్టుకునేదేమో వాస్తు ప్రకారం పెట్టుకుంటున్నారు, కానీ వాస్తు శాస్త్రానికి సంబంధించి శాస్త్రం లేదని చెప్పని పాటించాల్సినటువంటి అవసరం లేదని చెప్పని ప్రలోభపడుతున్నారు. అది ఎలా నిజమవుతుంది? కాదు కదా. ఈ డైరెక్షన్లో మాత్రమే మీరు డోరు పెట్టుకున్నప్పుడు మరి శాస్త్రం ఉన్నట్లే కదా. అది మీ గృహానికి సంబంధించో మీ వ్యాపారానికి సంబంధించో కాదు కదా. యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా ఆ డైరెక్షన్లో మాత్రమే సింహద్వార నిర్ణయం అనేది జరుగుతుంది. దానికి ఆపోజిట్లో సింహద్వార నిర్ణయం అనేది జరగదు. ఎందుకంటే అది వాస్తుశాస్త్రం ప్రకారం వక్రంగా చేసినట్లు అవుతుంది కాబట్టి, తద్వారా దాని ద్వారా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఆ డైరెక్షన్లో ఈ డైరెక్షన్లో ఎటువంటి సింహద్వార నిర్ణయాలు కానీ డోర్లు కానీ పెట్టరు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మేము చేసేటువంటి చిన్న వీడియో కానీ పెద్ద వీడియో కానీ ఏదైనా సరే తర్వాత మేము చేయబోయేటటువంటి వీడియోలకి పునాది, నాంది. మీరు ఈ వీడియోలు కనుక చూడకపోతే తర్వాత మేము చేసేటువంటి వీడియోలు మీకు అర్థం కావు. వాస్తుశాస్త్రానికి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు సలహాలు కావాలి అంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. లేదు మీకు ఏదన్నా దోషం ఉంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ యొక్క వీడియోని మేము చూసి, లేదు మీరు అడిగినటువంటి సందేహానికి సంబంధించి మేము వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం.